యమలోకానికి వెళ్ళిన తర్వాత పాపం ఈ ఇతను ఈ బాలుడు వెళ్ళి అక్కడికి యమలోకానికి ఎట్లా వెళ్ళాడు? మనం మనం వెళ్ళగలమా అట్లా? మన ఇష్టమైనప్పుడు మనం యమలోకానికి వెళ్ళిపోగలమా? Is it possible? కాదు. అదివరకు రోజుల్లో ఏంటంటే పరకాయ ప్రవేశం. పరకాయ ప్రవేశం అంటే ఏంటి? స్వేచ్ఛ పరకాయ ప్రవేశం అని, లేకపోతే స్వేచ్ఛ మరణము అని చెప్పి మనుషులు ఒక సాధన చేసి, అంటే వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు శరీరాన్ని త్యజించి మళ్ళీ ఆ శరీరానికి వచ్చేటటువంటి ఉపాయాన్ని వాళ్ళు ఎంచుకునేవాళ్ళు. ఎంచుకోవటం ఎలా కుదురుతుంది మనకి? సరే, మనకి ఇప్పుడు మాండూక్య ఉపనిషత్తులో చెప్పినట్టుగా ఏంటంటే అందులో జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థని దాటి తురీయాన్ని ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు అమృతతత్వాన్ని పొందుతున్నాడు. వాడు మళ్ళీ ఈ భూ ఈ భూమి భూలోకానికి మళ్ళీ మనిషిగా రాడు వాడు అని చెప్పేసి ఈ మాండూక్య ఉపనిషత్తు మనకి చెప్పింది. జాగ్రత్త జాగ్రత్త స్థితి జాగ్రత్త స్థితి యొక్క విశేషాన్ని, అట్లాగే స్వప్న స్థితి యొక్క అర్థాన్ని, అట్లాగే జాగ్రత్త సుషుప్తి యొక్క అర్థాన్ని ఎవడైతే సరిగ్గా ఆకళింపు చేసుకుంటాడో ఈ మూడిటిని బ బతికి ఉన్నప్పుడే, శరీరంతో ఉన్నప్పుడే ఎవడైతే తెలుసుకుంటాడో, అంటే ఏంటి, జాగ్రత్తలో నేను ఉన్నాను, జాగ్రత్తలో ఉన్నప్పుడు ఇది మెల్లమెల్లగా నేను స్వప్నావస్థకి వెళ్ళినప్పుడు ఈ జాగ్రత్త స్థితి ఎట్లా మాయమైపోతుందో గమనించాలి.